revanth reddy Congress పార్టీకి హ్యాండ్ ఇవ్వబోతున్నారా? స్వయంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలతో పాటు ప్రభుత్వ ప్రకటనలో వస్తున్న మార్పులు, బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ఆరోపణలు, జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఏదో కొత్తగా ఆలోచన చేస్తున్నారన్న అభిప్రాయానికి అయితే తావిస్తోంది. చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు చర్చలు జరిపేందుకు ఇటీవల ఢిల్లీ వెళ్తున్న సమయంలో బేగంపేట ఎయిర్పోర్ట్లో దాదాపు 2.5 గంటల సేపు పాటు చంద్రబాబు నాయుడు అక్కడే ఉన్నారు. ఆ సమయంలోనే పరిమిత కాన్వాయ్తో బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళి చంద్రబాబు నాయుడుతో సుదీర్ఘంగా 2 గంటల పాటు చర్చలు జరిపారు అన్న వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు కూడా అదే ఆరోపణ చేస్తూ ఉన్నారు. బీజేపీతో చర్చలకు వెళ్తూ ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిని సహజంగా అయితే చంద్రబాబు నాయుడు కలవరు కదా, అలా కలిస్తే బీజేపీ పెద్దలకి అనుమానం వస్తుంది కదా. అయినప్పటికీ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య ఈ భేటీ జరిగింది అంటే రేవంత్ రెడ్డిని కూడా బీజేపీ వైపు మళ్లించేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉన్నారన్నది బీఆర్ఎస్ నేతల ప్రధాన ఆరోపణ. అమిత్ షా దగ్గర కూడా ఎన్డీఏలోకి తాము చేరితే భవిష్యత్తులో రేవంత్ రెడ్డిని కూడా కాంగ్రెస్ బీజేపీలోకి తీసుకొస్తానని చంద్రబాబు నాయుడు అమిత్ షాకు హామీ ఇచ్చారని కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు బాల్కా సుమన్ తదితరులు ఆరోపిస్తూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోడీ వచ్చిన సమయంలో ఆయన సమక్షంలోనే రేవంత్ రెడ్డి మీరు మాకు పెద్దన్న లాంటి వారు, మీ ఆశీస్సులు మాకు భవిష్యత్తులో కూడా ఉండాలి అంటూ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్య కూడా చాలా దుమారం రేపింది. 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉండగా ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ప్రధాని నరేంద్ర మోడీని భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం కావాలి అని అంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోనికి రాబోదు అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ధృవీకరించడమే కదా అన్నది బీఆర్ఎస్ నేత కేటీఆర్ విమర్శ. తలకాయున్న ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా సరే ఎన్నికలు 2 నెలల్లో ఉండగా భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం కావాలి అని ప్రధాని నరేంద్ర మోడీని కోరుతూ ఉన్నారంటే రాహుల్ గాంధీ ఒక సన్నాసి, చేతకానోడు, వేస్ట్ ఫెలో, అతడి వల్ల ఏమీ కాదు, మళ్ళీ మీరే ప్రధాని కాబోతున్నారని రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీకి చెబుతున్నట్టే కదా అని కేటీఆర్ ప్రశ్నించారు. బాల్కా సుమన్ తదితరులు శనివారం ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరికొన్ని అంశాలను కూడా ప్రస్తావించారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో ప్రభుత్వ ప్రకటనల్లో ఇందిరాగాంధీ, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళందరి ఫోటోలు ఉండేది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోను తప్పించారు. ఆ తర్వాత కొద్ది రోజులు అంటే ఇటీవల లేటెస్ట్గా భట్టి విక్రమార్క ఫోటోను కూడా ప్రభుత్వ ప్రకటనలో ఇవ్వడం లేదు. రేవంత్ రెడ్డి, ఇందిరాగాంధీ బొమ్మ మాత్రమే ఉంటూ వచ్చేది. మళ్ళీ లేటెస్ట్గా ఇటీవల మాత్రం చూస్తే ప్రభుత్వ ప్రకటనలో ఒక రేవంత్ రెడ్డి ఫోటో తప్ప ఇందిరాగాంధీ ఫోటో కూడా లేదు. దీన్నే బీఆర్ఎస్ నేతలు ప్రముఖంగా నిన్న మీడియా సమావేశంలో ప్రస్తావించారు. కాంగ్రెస్ నేతలందరినీ చివరికి ఇందిరాగాంధీ ఫోటోను కూడా రేవంత్ రెడ్డి మాయం చేశారు అంటే ఈయన తప్పనిసరిగా బీజేపీ వైపు వెళ్తున్నారు. బీజేపీ కీలకమైన నేతలు లక్ష్మణ్, డీకే అరుణ లాంటి వాళ్ళు కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏక్నాథ్ షిండేలు పుట్టుకొని వస్తారు అని బహిరంగంగా చెప్తున్నారు. ఆ ఏక్నాథ్ షిండే రేవంత్ రెడ్డి బేగంపేట ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడుతో చర్చల సందర్భంగా కూడా బీజేపీలోకి వెళ్లే అంశంపైన చర్చ జరిగింది అన్నది బీఆర్ఎస్ నేతల ఆరోపణ. రేవంత్ రెడ్డి ఏమో ఇలా కూడా జరగచ్చు, ఎందుకంటే కాంగ్రెస్లో అనేక గ్రూపులు ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఓడిపోతే దానికి బాధ్యుడు రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయన సీటుకు ఎసరు తెచ్చేందుకు చాలామంది సీనియర్లు ఎదురు చూస్తూ ఉన్నారు.
పైగా కేంద్రంలో బీజేపీ వస్తే ఈ రాష్ట్రంలో ఈ పథకాలు అన్నీ అమలు చేయడానికి డబ్బులు కూడా కావాలి. రేవంత్ రెడ్డి మీదే అమలు కాకపోతే నిందలన్నీ రేవంత్ రెడ్డి మీదే పడతాయి. కాబట్టి వీటన్నింటినీ చూపెడుతూ ప్రజల కోసమే, రాష్ట్ర సంక్షేమం కోసమే, పథకాల అమలు కోసమే తాను బీజేపీలోనికి వెళ్తున్నాను అని చెప్పి రేవంత్ రెడ్డి అటువైపు వెళ్ళినా మరో ఏక్నాథ్ షిండే అయినా కూడా ఆశ్చర్యం లేదు అన్న అభిప్రాయం అయితే ఈ పరిస్థితులు, ఈ పరిణామాలను బట్టి అర్థమవుతోంది. ఒక్కటైతే నిజం, రేవంత్ రెడ్డి 2 నెలలు ఎన్నికలు ఉండగా ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం మాకు కావాలి అని అన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ఇక గెలవదు అని నేరుగానే ఆయన చెప్పేసినట్టుగానే ప్రజల్లోనికి సంకేతాలు పంపినట్టుగానే అయింది. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి అయితే చాలా డ్యామేజ్ అయింది. సో ఒకప్పుడు కలిసి పనిచేసిన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, బీజేపీ వీళ్ళంతా మళ్ళీ ఇంకోసారి కలిసిపోతారా అన్నదైతే చూడాలి.